హలో, హాయ్, నమస్తే. ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గంలో అయితే ఉన్నాం. జడ్చర్ల నియోజకవర్గం లోకల్లో ఉన్నటువంటి వైజీ ప్రీతం గారు అయితే ఉన్నారు. Congress party leader, Congress party senior leader అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన పుట్టుకతోనే కాంగ్రెస్, అదేవిధంగా వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కూడా ఆయన కాంగ్రెస్ లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పార్టీ మారి బీఆర్ఎస్ పార్టీ, వైఎస్ఆర్సిపి ఇలా పార్టీలు దాని నుంచి మళ్ళా తన సొంత గుట్టికే రావడం అయితే జరిగి జరిగింది. అందులో భాగంగా వైజీ ప్రీతం గారు అయితే మన దగ్గర ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు, దాని గురించి సంబంధించి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగబోతుంది. అందులో ఏమన్నా పార్టీ ఆదేశిస్తే కౌన్సిలర్ గా పోటీ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనే విషయం గురించి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, యాక్చువల్ గా మీ జీవితం ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడ స్టాప్ అయింది ఇప్పటి వరకు?
అన్న, నా జీవితం వచ్చేసి రెండు వేల నాలుగు నుంచే నాకు రాజకీయాలతో సంబంధం ఏర్పరచుకున్నాను. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నేతృత్వంలో ఆయన పాదయాత్రలు చూసి, ఆయన అప్పుడు పోటీ చేసినప్పుడు టూ థౌజండ్ ఫోర్లో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను జెండా పట్టుకొని పనిచేయడం జరిగింది. అప్పుడు రాజకీయం అంటే ఏందనేది కూడా తెలియదు. అలాంటి టైంలో నేను కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి, అదిగాక ఆయన ఆయన నడవడి, ఆయన పద్ధతులను చూసి నేను ముందుకు సాగడం జరిగింది. ఆ రాజకీయాలు అంటే అప్పటి నుంచి నాకు వెరీ ఇంట్రెస్టెడ్ అయిపోయినాయి. రాజకీయం మనం కూడా చేయాలి, ఎందుకు చేయొద్దు అది అని. అప్పుడు స్టార్టింగ్లో కొన్నిసార్లు చాలామంది ఏం రాజకీయం చేస్తావు, పైసలు ఉన్నాడు రాజకీయం చేయాలి అన్నట్లు మాట్లాడినారు. కాకపోతే నాకుండే ఎట్లయినా పర్లేదు, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు అవకాశం ఇస్తుంది, నాకు కూడా అవకాశం వస్తుంది, ఏముందిలే అన్నట్టు నేను రాజకీయం ప్రస్తావన ప్రారంభించాను. తర్వాత టూ థౌజండ్ నైన్ సెకండ్ టర్మ్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రాజకీయంలోకి జడ్చర్లకు వచ్చినప్పుడు ఎస్పెషల్ నేను కలిశాను. అప్పుడు నేను ఒక బ్యానర్ షో చేశాను, please political entry Y S Jagan అని. నేను ఆయన నా ఆయన దృష్టి నాపై ఆకర్షితం కావడానికి ఎవరు చేయండి, నేను ఆయన ఇట్లా ఫ్లెక్స్ పెట్టి నేను చూయించాను, నేను మా మిత్రులు. దాని తర్వాత ఆయన చూశానయ్యా చూశాను చూశానయ్యా నువ్వు పక్కన పెట్టన్నప్పుడు అప్పుడు పక్కకు పెట్టడం జరిగింది. తర్వాత ఆ అనుకోని రీతిగా రెండోసారి అధికారంలోకి వచ్చినాక రచ్చబండ కార్యక్రమంతో ఆయన చనిపోవడం, ఆ చనిపోయిన తర్వాత చాలా బాధ అనిపించింది. వైఎస్ సమాధి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ జగన్ ఓదార్పు యాత్ర ఎక్కడ చేస్తే అక్కడ తిరిగిన వైఎస్ జగన్ ఫాలోవర్గా అయిపోయాను నేను.
అన్న, యాక్చువల్గా మీరు ఈ కాంగ్రెస్ పార్టీ
వెళ్ళాల్సిందంటే కూడా నేను వెళ్ళింది నా ఇన్స్పైర్ లీడర్ రాజశేఖర రెడ్డి.
ఓకే
నా ఆయన రాజశేఖర రెడ్డి కొడుకు కొడుకే పక్కకు జరిగినప్పుడు నేనెంత అని ఆ ఉద్దేశంతో వైఎస్ జగన్ యువసేన అని నేను ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే
వైఎస్ జగన్ యువసేన ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ వైఎస్ జగన్ రాజీనామా చేసినాక కూడా ఆ ట్రైన్ లో ఇటు వెళ్తూ కడపలో వెళ్తూ ఆ ట్రైన్ కి దగ్గరికి నేను ఇవ్వడం జరిగింది. నన్ను పేరు పెట్టి వెళ్ళడం జరిగింది. జగన్ ట్రైన్ లోకి ఆహ్వానించడం జరిగింది నన్ను, రవీందర్ రెడ్డి అన్న ఇంకా వేరే మా వైఎస్ఆర్సీపీ లీడర్స్.
ఓకే అన్న, బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందు వెళ్ళి వచ్చారు, ఎన్ని ఆస్తులు సంపాదించారు?
జీరోనా ఆస్తులు కోల్పోయిన వ్యక్తిని నేను, ఆస్తులు కోల్పోయిన వ్యక్తిని నేను, ఆస్తులు సంపాదించలేదు.
ఓకే
ఉన్న ఇల్లును పోగొట్టుకున్న వ్యక్తినండి నేను.
ఓకే
ఏ ఆస్తులు నేను సంపాదించలేదు. మీరు ఎవరిని అడిగినా జడ్చర్లలో చెప్పగలుగుతారు.
అంటే ఉన్న ఆస్తిని పోగొట్టుకోవడానికి గల కారణం ఏంది? యాక్చువల్ గా ఒక పార్టీకి పోతుంటే ఆస్తులు పెంచుకోవడానికో పోతారు, మరి నీవెందుకు నీ ఆస్తిని పోగొట్టుకోవాల్సి వచ్చింది?
యాక్చువల్లీ రోడ్ వైండింగ్ చేయాలి, అది ప్రజలందరికీ ఉపయోగపడుతుందని అప్పుడు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు చెప్పడం ద్వారా ఆ చాలా రోజులు ఆపడం జరిగింది. ఈవెన్ కరోనా పరిస్థితి ఉండి ఎక్కడ పోలేని పరిస్థితి ఉన్నా ఆయన కొరకు ఆయన నా బీఆర్ఎస్ పార్టీలు ఉన్న ఆయన ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, సరే నమ్ముకున్నాం న్యాయం జరుగుతుంది, మూడు నెలల ఇల్లు కట్టిస్తా అని సార్ వాగ్దానం ఇచ్చినప్పుడు అది అనివార్య కారణం వల్ల కూడా సపరేట్ ఒక కాలనీ ఎస్టాబ్లిష్ అని రకరకాలైనవి. ఇప్పటికీ నాలుగేళ్ళు అయింది. నేనైతే నా ఆస్తిని కోల్పోయినా కానీ ఆస్తిని సంపాదించుకోలేను. ప్రభుత్వ పరంగా వచ్చే ఇల్లును కూడా ఇప్పటి వరకు నేనైతే తీసుకోలేదు. నాతో పాటు ఈ ప్రాంతంలో అనేక మంది, ఎస్పెషల్లీ నేననే కాదు, ఈ ప్రాంతంలో ఉద్యమం.
అంటే అంటే నీకు జరిగిన నీకు జరిగింది కాబట్టి మీరు చెప్తున్నారు అంతే కదా.
అవును,
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళలేదా మీరు?
ఎమ్మెల్యే చెప్తేనే కదా నేను నా ఇల్లుని తీసింది.
ఓకే,
ఎమ్మెల్యే గారు చెప్తేనే కదా నేను నా ఇల్లుని తీసింది.
ఆమె ఇచ్చిండు కానీ అది నెరవేరలేదు మీకు.
అది ఇస్తాడా? ఇప్పుడు ఆశ ఏముంటుంది మనిషికి, నేను నమ్మిన నాది ఎట్లా అంటే నమ్మితే ఒక స్టాండ్ మీద ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, ఎక్కడ ఉంటే అక్కడ పని చేయాలి. ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీలో పనిచేసే క్యారెక్టర్ నాది కాదు, అట్లా చేయను కూడా.
ఓకే, నిజాయితీ.
ఇప్పుడు present M L A Jadcherla present M L A Anirudh Reddy గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
అన్న నాకు చాలా పాత పరిచయం. వైఎస్ఆర్సీపీలా ఇద్దరం కలిసి మేము పాదయాత్రలో పాల్గొన్నాము, అనేక ప్రోగ్రామ్స్ చేసాం. అనిరుద్ రెడ్డి అన్న రాజకీయ ప్రస్థానం ఫస్ట్ వైఎస్ఆర్సీపీ నుంచే స్టార్ట్ అయింది.
అంటే అప్పటి నుంచే మీకు పరిచయం ఉంది, కొత్త వ్యక్తి అయితే కాదు, మీకు అప్పటి నుంచే చాలా పరిచయంతో కూడుకున్న స్నేహం ఉంది కాబట్టి ఆ పార్టీలోకి వచ్చారా మీరు ఇప్పుడు?
మాకు పరిచయం ఉంది, మాకు కొత్త వన్ ఆఫ్ the reason అది కూడా. రాహుల్ గాంధీ ప్రధాని కావాలనేది నా యొక్క కల, వైఎస్ రాజశేఖర రెడ్డి దాని మీద.
అంటే మీకు అన్ని కలిసి వచ్చినాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి, అదే విధంగా ఈ ప్రధాని కావాలన్నట్టు రాహుల్ గాంధీ, అంటే టోటల్ గా మీరు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే పనిచేస్తాం. అన్న ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే వస్తా ఉన్నాయి, అందులో మీరు ఏమైనా కంటెస్టింగ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి కౌన్సిలర్ గా?
అన్న గతంలో కూడా కౌన్సిలర్ అవకాశం నాకు వచ్చి నా చేతుల వరకు వచ్చి చేజారిపోయింది గతంలో బీఆర్ఎస్ పార్టీలో. నాకు ఎప్పుడు పదవులు మీద మోజు లేదు, పదవులే నేను అనుభవించాలనే సోకు నాకు అంతకంటే లేదు. కాకపోతే అవకాశాలు వస్తే ఎమ్మెల్యే గారు ఇస్తే ఖచ్చితంగా పోటీ చేయడానికి నేను సిద్ధం.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నీకు అవకాశం రాలేదు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అవకాశం వస్తుందని అనుకుంటున్నావా?
నాది ఎమ్మెల్యే గారి ఇష్టం. బీసీ రిజర్వేషన్ వచ్చి ఒకవేళ నాకు అవకాశం వస్తే నేను పోటీ చేస్తాను.
యాక్చువల్గా మీరు బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసేటప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం పని చేయబోతున్నారు. అప్పుడు అంత పనిచేసినటువంటి వ్యక్తి మీరు, మరి పార్టీ ఎందుకు గమనించలేకపోయింది మిమ్మల్ని?
పార్టీ కూడా గమనించింది, పార్టీ కూడా నాకు ఇంకొక అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఏంది ముడా అనేది కొత్తగా మహబూబ్నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది, అందులో నాకు డైరెక్టర్ అవకాశం ఇచ్చింది.
ఓకే,
ఆ డైరెక్టర్ అవకాశం ఎట్లా ఇచ్చిందంటే ప్రీతం పేరు కింద ముడా డైరెక్టర్ అనేది రాసుకోవడానికి మాత్రమే ఇచ్చింది.
ఓన్లీ రాసుకోవడానికి, అభివృద్ధి చేయడానికి కాదా?
రాసుకోవడానికి, అభివృద్ధి చేయడానికంటే ఇప్పుడు ఒకరోజు ఆఫీస్లో పోయి నేను సంతకం పెట్టింది, ఒకరోజు ఒక మీటింగ్ కాంది, మాకు తెలియకుండానే అన్ని పర్మిషన్స్ ఇచ్చి, మాకు తెలియకుండానే అభివృద్ధి పనులు చేసి, అభివృద్ధిలో నేను ముడా అని ఇప్పుడు మీరు వస్తుంటే చూస్తుండొచ్చు, ఫ్లైఓవర్ సైడ్ ముడా అని ఆ తొట్లు పెట్టారు అర్బన్ డెవలప్మెంట్ లో. ఇప్పుడు మాకు అవకాశం ఆ పేరుకి ఇచ్చింది, పేరు కింద రాసుకోవడానికి ఇచ్చింది. అందులో నేను ఒక క్రిస్టియన్ మైనారిటీ లీడర్ అయినందుకు కూడా నాకు అవకాశం వచ్చింది, నేను రాలేదు అంటలేదు.
అంటే ఓకే ఓకే
కానీ దాని నుంచి నేను ఎవరికి సహాయం చేయలేదు, నేను ఎవరి నుంచి సహాయం పొందలేదు.
అంటే నిజాయితీగా చెప్తున్నావు అన్న, వాస్తవంగా చేయకపోయినా కూడా చేసిన నేను అది చేసిన ఇది చేసిన అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ మీరు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు ఆ ప్రభుత్వంలో నేను చేయలేదు అని, ఎందుకంటే నాకు అవకాశం రాలేదు.
ఇప్పుడు ఈవెన్ దో బ్రదర్, అప్పుడు నేను వార్డ్ మెంబర్ ఉన్నా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, అప్పుడు టిఆర్ఎస్ ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉప సర్పంచ్ ఉన్నారు.
అయినా కూడా వాళ్ళని కలుపుకొని ఎమ్మెల్యే గారు, అప్పుడు ఎమ్మెల్యే గారు కలుపుకొని పనిచేస్తాం. గ్రామ పంచాయతీ నుంచి నేను అనేక నిధులు తెచ్చి ఫోర్త్ వార్డు నుంచి నేనున్నా. ఇంద్రనగర్ కాలనీలో, గాంధీనగర్లో కానీ ఇక్కడ వెంకటేశ్వర కాలనీలో, ఇసువాడలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో నేను చేసిన. సీసీ రోడ్లు వేపియడం జరిగింది, మో మోరీలు కట్టేయడం జరిగింది, పైప్ లైన్స్ వేయడం జరిగింది, కొత్త కరెంటు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక ప్యాషన్ నాకు పని చేయాలనేది, నేను దాంతో మాత్రమే వదిలేదు.
అన్న ఇంకొక విషయం అన్న, పది సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడే ఎనిమిది నెలలు అయితే కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అంటే దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
వ్యత్యాసం డెఫినెట్ ఉంది. ఇప్పుడు వ్యత్యాసం అనేది ఇప్పుడు ఆ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన జిల్లా ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రి గారు మన జిల్లా ఉన్నాడు, మనకు అదృష్టం. ఇప్పుడు ఆయన కూడా వన్ ఆఫ్ the attraction నేను జాయిన్ కావడానికి
అట్రాక్షన్, ఓకే, ఇన్స్పిరేషన్.
ఇప్పుడు ఇన్స్పిరేషన్ is ఇన్స్పిరేషన్ లేదు. ఎందుకంటే ఆయన వారే మన పాలమూరు జిల్లా వాసి, మన ముఖ్యమంత్రి అయిండు, మనం ఎందుకు మన ముఖ్యమంత్రికి కూడా బలంగా ఉండొద్దు అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది.
Okay ఓకే అన్న, ఈ బడ్జెట్ కు సంబంధించినటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు కేటాయించలేదు?
ఇంకా సెంట్రల్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంకా బలపడుతుంది,
ఆహా, ఓకే ఓకే, అది ఉందా?
వాళ్ళ ఉద్దేశం అదే ఉండొచ్చు కదా. ఇప్పుడు ఏం చేయకపోతే ఏం చేయకపోతే చేయలేదంటారు, ఆ డెవలప్మెంట్ చేస్తే మళ్ళీ కాంగ్రెస్కే క్రెడిట్ పోతుంది కదా అనే ఉద్దేశం కూడా ఉండొచ్చు వాళ్ళు.
ఉందా? అదే యాక్చువల్ గా అంతా బానే ఉంది, కానీ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి చూసుకున్నట్టుగా ఏడు అసెంబ్లీ, ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మొత్తం టోటల్. ఎందుకు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోలేకపోయింది?
ఒక్కటనా కాంగ్రెస్ పార్టీ కైవసం అనేది కాదు, అంతిమంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిందని మేము భావిస్తాం.
ఎలాగా?
ఎలాగంటే అన్న ఇప్పుడు sitting M P B R S party, ఓకేనా, గతంలో మెజార్టీ తోటి గెలిచిన వ్యక్తి, ఈ రోజు ఆయనకు వచ్చిన ఓటింగ్ శాతం ఇంత.
okay ఓకే
మీరు ఓవరాల్ గా చూస్తే బీజేపీ బీఆర్ఎస్ అని రెండు ఒకటైన ఉద్దేశంతో ముందుకు సాగినాయి. ఇప్పుడు ఎక్కడ కూడా బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్ పెట్టుకొని ఇప్పుడు ఆ ఖచ్చితంగా మన పార్టీకి మనం న్యాయం చేయాలని ఎవరు కూడా అంత పర్ఫెక్ట్ గా చేయలేదు.
మీరేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటున్నారు, ఓల వర్షం ఏముంది అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని అంటుండ్రు.
అవును, కాంగ్రెస్ బీజేపీ ఏ విధంగా ఒకటేనా
ఎందుకు అంటే బడేమియా చోటేమియా ఇద్దరు కలిసిమెలిసే ఉన్నారు. ఈ స్టేట్ గవర్నమెంట్ లో మాత్రమే ఓన్లీ వాళ్ళు యాక్టింగ్ మాత్రమే చేస్తున్నారు. కలిసి లేకపోతే ఎందుకు పోయి అక్కడ కలుస్తాడు?
అన్న? ప్రధాన
నరేంద్ర మోడీని అంతగానో కలిసి మాటలు తేవచ్చు కదా బడ్జెట్ ని.
అన్న ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు మన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన లోకల్ ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే అందరికీ.
కాంగ్రెస్ పార్టీ అనేది కాదు, ఆయన ఎమ్మెల్యే అందరికీ. ఇప్పుడు ఆయన అన్ని పార్టీల వ్యక్తులు కలవచ్చు, ఆ పనులు చేయించుకోవచ్చు.
ఓకే.
ఇక అంత మాత్రాన వాళ్ళు పార్టీలో కలిసినట్లయితుందా? కాదు కదా. అట్లా కాదు, అట్లా ఎక్కడ బదలాం లేపాలనే ఉద్దేశమే, అంతకుమించి ఏం లేదు.
ఇక్కడ ఉమ్మడి పాలమూరు బిడ్డ ఈరోజు సీఎం కావడం మీరు ఎలా చూస్తారు?
హర్షించదగ్గ విషయం మనం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి పిసిసి ప్రెసిడెంట్ తీసుకొని ఆయన ఆయన అంతకు ఆయన ఒక వ్యూహాన్ని రచించుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ తిరిగి హై లెవెల్కి లేవడానికి ప్రధాన కృషి చేసిండు రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం ఇవ్వకుండా రేవంత్ రెడ్డిని బాధ పెట్టిండు అనుకోవచ్చా జనాలు?
అది బాధ పెట్టిండు అంటే మనం రెండు రకాలు
అంటే ఇక్కడ ఉన్నటువంటి సీఎం బిడ్డ మన బిడ్డకు విజయం ఇయ్యలేదు మనం అని కొంచెం బాధపడి ఉండొచ్చు.
డెఫినెట్లీ అయినా ఇంట్లో ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో గెలవాలి, కొద్దిగా బాధ ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది ఆ బాధ కంపల్సరీ ఉంటుంది.
అంటే మా బిడ్డలే మాకు ఈరోజు నేను
ఈరోజు ఇంకా సీఎం గా అంటే వాస్తవంగా అందరు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఎక్కడ అంటే సీఎం సొంత జిల్లా సొంత జిల్లా అని అది చేసి ఏదో చేయాలనే చూసిర్రు. కాకపోతే అదేం పెద్ద అంటే మూడు నాలుగు వేలతోటి గెలుపు, ఒక్కొక్కరితోటి గెలిచిన గెలిపే, దాన్ని మనం కాదనం. కాకపోతే అనేక రకాల సమీకరణాలు, అనేక విధాలైన రాజకీయ నేతృత్వంతో చేజారిపోయినాం.
వైజీ ప్రీతం గారు నెక్స్ట్ ప్రాసెస్ ఏంది
అలా నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేసే వ్యక్తిని. ఇప్పుడు నాకు ప్రాసెస్ అనేది ఏం లేదు, నాకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాసులు కానీ మీరు కౌన్సిలర్ గా ఉండాలని చెప్పి కోరుకుంటారు కదన్నా.
అవకాశాలు అవకాశాలు వస్తే
ఇప్పుడు నిన్ను అభిమానించిన కొంతమంది ఉంటారు, నువ్వు ఈసారి నిలబడు అని అలాంటి ఏం అలాంటి ఏం వస్తలేవా మీకు?
వస్తున్నాయి, గతం నుంచి వస్తున్నాయి. నేను ట్వంటీ ఇప్పుడు ఇరవై ఇరవై నుంచి వచ్చినాయి.
ఓకే ఓకే అదే అంటున్నా, అంటే వాళ్ళ కోసమన్నా నువ్వు okay
ఇరవై ఇరవై నుంచి ఇదే కాంగ్రెస్ పార్టీ నాకు ఆఫర్ ఇచ్చింది.
ఓకే
కాంగ్రెస్ పార్టీ ఆఫర్ ఇస్తే నేను ఒక పార్టీలో ఉన్నా కనుక నా phone switch off పెట్టిన ఆ రోజు.
okay ఓకే ఓకే అంటే ఒక
స్విచ్ ఆఫ్ పెట్టి నాకు బీఫామ్ ఇస్తున్నారు, నువ్వు ఎక్కడ నిలబడు అని అడిగిర్రు అప్పుడున్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోకల్ నాయకులు.
ఓకే
కాకపోతే నేను ఒక పార్టీలో ఉన్నా ఎందుకులే అని కాము ఉండిపోయినా. ఆ రోజు నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తున్నాయి నేను నిలబడాలంటే.
అంటే వైజీ ప్రీతం గారు కంపల్సరీ అయితే ఈసారి అయితే కంపల్సరీ అయితే కౌన్సిలర్ గా పోటీ అయితే చేయబోతున్నాడు అని మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది.
అవకాశం ఇస్తే అన్న
అది కూడా అవకాశం కంపల్సరీగా పార్టీ అధిష్టానం ఇస్తది అని అయితే మేము అనుకుంటున్నాం.
ఇస్తేనే.
ఎందుకంటే కష్టపడినటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తదని అయితే రేవంత్ రెడ్డి గారే కంపల్సరీగా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇంకొక విషయం అన్న, ఇక్కడ అభివృద్ధి కాలనీలో చూసుకున్నట్టుగైతే ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరగలేదా ఇంతకుముందు?
అన్న ఇప్పుడు మాది వచ్చేసి కొద్దిగా ఎస్సీ కాలనీ ఎక్కువ, మా దగ్గర ఇరికిరికి గల్లీలే ఉండే.
ఓకే.
మేము ఉన్నప్పుడు చిన్న చిన్న వాటిలో మూడు నాలుగు ఫీట్ల ఐదారు ఫీట్లకు కూడా రోడ్లు వేసినాము. పెద్ద కాలువలు కట్టినాం ఇక్కడ. ఇంకా వర్షానికి ఎప్పుడు వచ్చినా ఈ యొక్క కాలనీ మునిగిపోతుండే, చాలా ఇబ్బంది మాకు ఉంది. కాకపోతే అభివృద్ధి అనేది జరిగింది, కొద్ది మట్టుకు జరిగింది. మేము ఉన్నప్పుడు బాగా జరిగింది, ఇప్పుడు కూడా కొద్దిగా జరిగింది, జరగలేదని చెప్తలేము. ఇంకా జరగాల్సిన అవసరం ఉంది, ఇంకా జరగాలి.
ఇంకా నా ఇప్పుడు సరే మీరు అధిష్టానము ఆదేశిస్తే మీరు నిలబడతారు, కానీ మీరు నిలబడిన తర్వాత ఈ కాలనీవాసులు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే మీరు చేసే మొదటి పని ఏందన్నా?
అంటే నాకు వచ్చేసి మొదటి పని అంటే ఇప్పుడు నేను ఆ కాలనీలో ఉన్న సమస్యలు నాకు తెలుసు, ఎక్కడ ఏం పని అవసరం ఉంది ఏముంది అనేది.
ఓకే,
ఆ అవకాశం వస్తే నేను డెఫినెట్గా ఆల్రెడీ వార్డ్ మెంబర్ చేసిన అనుభవం నాకుంది.
బాగుంది. అవును.
ప్రజల లోపల నేను మమేకమై తిరిగే లీడర్, నేను mass leader, class కాదు.
Okay ఓకే
నేను మాస్లో నుంచి పుట్టుకొచ్చిన మాస్ నా సపోర్ట్, ఆ మాస్ తోటే నేను ముందుకు సాగుతా.
ఓకే
అట్లనే క్లాస్ అని కాదు, మాస్క్ మాస్క్ క్లాస్ అన్ని వర్గాల ప్రజలు. నాకు ఉన్నది ఏంది, అవతలి పార్టీలకు పార్టీలకు కంటే ఎక్కువ కూడా వ్యక్తిగత రిలేషన్స్ అందరితో ఉన్నాయి నాకు.
ఓకే ఓకే
ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ఎందుకంటే మేము ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. ఈ నుంచే మా రాజకీయం ప్రస్తావన స్టార్ట్ అయింది. రాజకీయంలో కష్టపడుకుంటూ మేము పైకి వచ్చినాం. ఏదో డబ్బులుండి ఒకటేసారి నేను రాజకీయ నాయకుని కాలేదు. నా ప్రస్తావన అంతా రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు వైఎస్ఆర్సీపీకి పోయినా నేను.
okay okay thank you so much అన్న. కంపల్సరీగా మీరు మీరు సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా
డెఫినెటేనా చేసిన, నేను సేవతోటే రాజకీయం ప్రారంభించాను.
అన్న?
ఇప్పుడు ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఫ్లడ్స్ వచ్చినాయి, అలంపూర్ రాజోలి మొత్తం మునిగింది.
ఏది?
ప్రత్యక్షంగా అక్కడ వెళ్ళి నేను జగనివ సేన అని నేను ఫామ్ చేసి అక్కడికి వెళ్ళి బెడ్షీట్స్, ఫుడ్, వాళ్ళ నీడ్స్ ఏవేవి ఉన్నాయో అక్కడంతా బురదలో ఇరికి వాలంటరీగా నా కొంతమంది నా స్నేహితులతో కలిసి వెళ్ళి అప్పట్లోనే నేను సేవ కార్యక్రమం అప్పుడు ప్రారంభించిన. రీసెంట్గా కరోనా సమయంలో కూడా అనేక సేవ కార్యక్రమాలు చేసిన. యాత్రికులకు అన్నదానాలు చేయడము, అన్నం పంచడం, ఎవరికన్నా నిత్యావసర సరుకులు లేకపోతే నా వంతు నేను పెద్ద ఉన్నన్ని కాదు, అయినప్పటికీ కూడా నాకు చేతనైంది మాత్రం చేసిన అనే సాటిస్ఫాక్షన్ ఉంది. దానికి నా స్నేహితులు సహకరించారు, నా కుటుంబస్తులు సహకరించారు, జడ్చర్ల మీడియా అందరు సహకరించారు నాకు.
Okay, thank you so much అన్న.